హాయ్ హలో గైస్, ఈ రోజు మేమందరం కూడా కరిడికొండ ఆర్య వాళ్ళ ఇంటికి వచ్చాము.
కటారికొండ కటారికొండ
కటారికొండ సారీ, ఎందుకంటే కటారికొండ సారీ ఎందుకంటే టంగ్ మిస్టేక్ అయింది.
కటారికొండ
ఎక్కడుంది ఇది కటారికొండ అనే ప్రాంతం? భూమి మీద ఉందంట.
భూమి మీద కాదు, డోన్ పక్కన కటారికొండ.
డోన్ పక్కన కటారికొండ అంటే ఎంత డిస్టెన్స్ ఉంది?
It's it's sorry పదిహేడు కిలోమీటర్లు.
పదిహేడు కిలోమీటర్లు.
యా,
ఓకే ఫ్రెండ్స్, మేము వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మేము పది గంటలు పదకొండు గంటలకు బయలుదేరాము. Almost one and half hour journey అయింది. డోన్ నుంచి మన కటారి కటారికొండ.
కటారికొండ
ఆ కటారికొండ అంటే ఏంటో తెలుసా? ఇక్కడ పైన కనపడుతుంది కదా ఆ కొండ, ఆ కొండనే వీళ్ళందరూ కూడా కటారికొండ అని అంటారు.
కటారికొండ
కటారికొండ అంటే ఏటవాలుగా ఉన్నటువంటి కొండ.
కొషకొండ
ఓహో,
ఆ పేర్లు చెప్పండి అమ్మా.
అంజలా జిలేబీ.
కొండ అంట.
కొషకొండ.
ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో చూపించాలనుకుంటున్నాను, ప్లీజ్ వాచ్ అండ్ ఎంజాయ్.
జాతర అంటే తిరునాల, తిరునాలంటే తప్పట్లు, తప్పట్లు అంటే జాతర. ఊర్లో సందడే సందడి. ఆ సందడికి ఊరు జనమంతా కూడా ఏకమై ఉంటారు. అందరూ కలిసి పండగలా చేసుకుంటారు తిరునాల. ప్రతి పండగకు ఇలా ఊరు మొత్తం జాతరగా చేసుకుంటూ మరి దున్నపోతును ఊరంతా తిప్పాక ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర దానిపైన నీరు పోసి శాంతిని కలగాలని కోరుకుంటూ గ్రామం మొత్తం బాగుండాలని ప్రతి ఒక్కరు చేస్తూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒక మహిళ మరి నెత్తి మీద కుండ పెట్టుకుంది కదా, ఆ బా కుండని బోనం అని అంటారు. బోనం అంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కోరిక నెరవేరితే లేదా నెరవేరాలి అని అనుకుంటే అలా చేస్తారు. అలా వారు వారి బంధువులు ఊరి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి అలా వారితో పాటుగా ముందుకు వెళ్తూ ఉంటారు. డోన్ దగ్గర కటారికొండ అనేటువంటి గ్రామంలో జరుగుతున్న ఈ యొక్క జాతర ఏంటంటే వీళ్ళందరూ నీళ్ళు ఎందుకు పోసుకుంటున్నారంటే శాంతింప చేయడం అనమాట. అంటే ఎవరి ఇంట్లోనైనా కానీ ఎటువంటి ఆపద జరగకూడదు అని ఇలా చేసుకుంటారు గ్రామ ప్రజలు. నేను నా స్నేహితుడి ఇంటికి ఉగాది పండగకు వెళ్ళాను. ఈ ఊరిలో ఉగాది పండగ అప్పుడు పండుగ రోజే జాతర జరుగుతుంది కాబట్టి ఈ ఊర్లో ఇలా సాంప్రదాయ పద్ధతి ప్రకారంగా చేసుకుంటూ ఉన్నారు కార్యక్రమాన్ని.
ఈ పిల్లలందరూ కూడా చూస్తూ ఆనందిస్తున్నారు. కానీ ఆ జీవికి తీసుకెళ్లి ఊర్లో జాతర ఇది. ఊర్లో అందరూ కూడా జాతర చేస్తున్న సమయంలో మరి వీళ్ళందరూ కూడా గ్రామస్తులు.
పల్లెటూరులో చాలా సరదాగా ఉంటుంది. ఏంటంటే ఫ్రూట్ జ్యూస్, బాదం పాలు ఇలా బండి వచ్చినప్పుడు అందరూ కలిసి అక్కడ ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటూ ఉంటారు, తాగుతూ ఉంటారు. ఈయన ఎవరో అందగాడు, అందరు బాత్రూంలో స్నానం మూతులు కడిగితే ఈయన వచ్చేసి ఈయన డ్రమ్ము కాడ కడిగేసి ఆన్నే తుడుచుకుంటున్నాడు. ఏదో ఆయన గర్ల్ ఫ్రెండ్ వెయిటింగ్ చేస్తున్నట్టుంది. అబ్బా ఇదిలిచ్చాడే.
తేరు చాలా ఫేమస్. ఇక్కడ చూడండి, రాజీ ఈ అమ్మాయి ఉంది. తర్వాత అండ్ భారతి ఆల్సో వచ్చింది ఇక్కడికి, మా ఫ్రెండ్స్ చిన్నపిల్లలు. అండ్ చాలా వరకు ఇక్కడ చూస్తున్నారు కదా, జాతర అంటే గందరగోళం జాతర చూస్తున్నారు కదా.
అండ్ డిపార్ట్మెంట్ వారు కూడా అందరికీ సహకరిస్తూ ఉన్నారు. మీరు చూస్తున్న వాటిని గండదీపాలు అంటారు. తేరు ముందుకు తేరు వెళ్తున్నప్పుడు తేరుకు ముందుగా తీసుకెళ్తూ ఉంటారు చాలా మంది జనాలు. ఇక్కడ ఉన్న గంటలు, తర్వాత ఇక్కడ ఉన్న ధ్వజస్తంభం, ఇదంతా పిల్లల మూక చాలా అందంగా ఆడుకుంటున్నారు.
ఐపీఎల్ మ్యాచ్లో కదా సన్నాయి మేళం ఊదినట్టు పీ పూ పీ అనే సౌండ్ జాతరలో ఎక్కువగా వినపడుతుంది. ఈ ఎవరు నేను వీడియో తీస్తుంటే అలాగే నేను నిలబడిపోయాడు, చూశాను. ఇంకా గాజులు, గాజులు అంటే జాతరలో తిరునాళ్ళలో చాలా చాలా ఫేమస్. ఇంకా ఫ్రెండ్స్ అంటావా, వాళ్ళ గురించి మనం చెప్పనవసరం లేదు, ఎక్కడి నుంచో వస్తారు అక్కడికి. కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం కటారికొండ అనేటువంటి గ్రామంలో గుంటి రంగస్వామి అనేటువంటి స్వామి.
ఈ అబ్బాయి జాతరలో దొరికాడు మాకు. It's over.
నీ పేరేంటమ్మా?
శిల్పా శెట్టి.
ఆ? శిల్ప సట్.
వీళ్ళంతా కర్నూలు నుంచి దొరికిన జాతర వీళ్ళందరూ. ఇప్పుడే ఈ వీడియోలో ఒకటి దొరికింది మనకు.
మీరు చూస్తున్నారు కదా ఈ వ్యక్తులని, వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్. కానీ చూస్తే షాప్ ఎలా ఉందంటే పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు బాగా అంటే బాగా ఉన్నాయి. బట్ జాతరలో తిరునాళ్ళలో చాలా ప్రైస్ తక్కువ ఉంటుంది.
నేనైతే చాలా వరకు జాతరలో తిరునాళ్ళలోనే తీసుకుని వస్తాను పిల్లలకి బొమ్మలు కానీ ఏదైనా కానీ. వీడైతే వీడి ఊదే ఊదుడికి మామూలుగా ఉన్న ఊపిరితిత్తులు బయటకు వచ్చేలాగా ఉన్నాయి. అలా కొంచెం టర్న్ ఇచ్చేసి మొత్తం లైటింగ్.
ఆ షాపుల్లో ఉన్న ఆనందమే వేరుంటుంది. ఊర్లో ఉన్న జనాలంతా అక్కడనే ఉంటారు. స్నేహితులు, ఫ్రెండ్స్, పిల్లలు, పెద్దవాళ్ళు, గ్రామ ప్రజలు, పక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వారు. జాతరలో తిరునాళ్ళలో ఎక్కువగా గాజులు, మట్టి గాజులు, డిజైన్ గాజులు చాలా ఫేమస్. ఇవి చూస్తున్నప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలి, ఖచ్చితంగా మన చేతికి వేసుకోవాలి అని అనిపిస్తుంది. మీకు కావాలన్నా అయితే వెంటనే రండి మా కటారికొండ. మరి విచ్చేసారనుకోండి, మీకు గాజులు ఇప్పిస్తాము, మీరు తీసుకువెళ్ళవచ్చు. మళ్ళా మొదలైంది ఐపీఎల్ మ్యాచ్లో ఊదుతూనే ఉంటారు చూడు.
ఆపండ్రా రే, ఆపండిరా, మీ ఊదే ఊదుడికి చెవులల్లో నీళ్లు గారుతున్నాయి రా స్వామే, ఊదండ్రా, ఆపండ్రా, ఆపండ్రా, ఊదకండ్రా, ఊదకండ్రా రే. వాళ్ళ సౌండ్ దాడి తట్టుకోలేక కొంచెం ముందుకొచ్చి రిలాక్స్ అవుదామని చెప్పేసి పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేస్తున్నా.
అప్లై చేసిన.
Kurnool Rajesh singer.
ఏ ముడు పని ముడు. చాలా వరకు ఈ గాజుల్ని చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్క జాతరలో కూడా ఇలా చెక్కలో పెట్టేసి గాజులు, మట్టి గాజులు పెడుతూ ఉంటారు కదా, అది చాలా వరకు చాలా ఎక్కువ ఇష్టం అందరికి. ఇలాంటి చిన్న చిన్న కొట్లు అంటే చాలా ఇష్టం అందరికి.
ఊరి రథం అనమాట, ఇదే ప్రాముఖ్యత గాంచింది.
తర్వాత
తర్వాత నెత్తి కింద పెట్టుకొని పండుకుంటాడు.
హాయ్. హాయ్. ఏమో వినపడతలేదమ్మా నీ వాయిస్, గట్టిగా మాట్లాడాలా. ఫ్రెండ్స్ ఈరోజు పండగ లేదు ఫ్రెండ్స్ మాకు, మీరే పండగ చేసుకోండి. రౌండ్ రౌండ్ చాలా దుమ్ములేస్తారు ఇంకా మీరు. జాతర ఊరేగింపు కార్యక్రమం సమాప్తమైంది. తర్వాత దేవుణ్ణి మరి గుడిలోకి తీసుకువెళ్ళాలి కాబట్టి అందరు కూడా ఇలా తలకు టవాళ్ళు కట్టుకుని అందులో వేపాకుని ఎటువంటి అపాయం జరగకుండా స్వామివారి ఈ యొక్క గ్రామాన్ని చక్కగా ఆశీర్వదించాలని. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం ఫ్రెండ్స్.